Y S R C P state vice president Geetha Yadav. కుట్టు మిషన్ల పైన బీసీల పేరుతో రెండు వందల నలభై ఐదు కోట్లు భారీ స్కామ్. వర్క్ పేరు కుట్టు మిషన్ల పంపిణీ మరియు ట్రైనింగ్. మొత్తం బీసీ లబ్ధిదారులు లక్ష మంది. ఒక లబ్ధిదారుని ఒక లబ్ధిదారునికి ప్రభుత్వం కేటాయించింది ఇరవై మూడు వేల రూపాయలు. కుట్టు మిషన్ కొనుగోలు కాస్ట్ వచ్చి నలభై మూడు రూపాయ నలభై మూడు వేలు. ఒక్క వ్యక్తి ట్రైనింగ్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఇచ్చింది మూడు వేల రూపాయలు. ఒక బీసీ లబ్ధిదారుని కుట్టు మిషన్ మరియు శిక్షణకు అయ్యే మొత్తం ఖర్చు డెబ్బై మూడు వేలు డెబ్బై మూడు వేల రూపాయలు. ఆ విధంగా ఒక లక్ష మంది లబ్ధిదారులకు అయ్యే ఖర్చు డెబ్బై మూడు కోట్లు. మొత్తం టెండర్ల కా కాస్ట్ వచ్చేసి ఇరవై మూడు రెండు వందల ముప్పై కోట్లు. ఒరిజినల్ ఖర్చు డెబ్బై మూడు కోట్లు. ఆదాయం వచ్చేసి కర్ chandrababu నాయుడు గారికి ఆదాయం వచ్చేసి నూట అరవై ఏడు కోట్లు. కుట్టు మిషన్ స్కామ్ వచ్చేసి నూట అరవై ఏడు కోట్లు. ఇది chandrababu నాయుడు గారు కుట్టు మిషన్ల స్కామ్. బీసీలు అంటే మహిళలు చాలా పేదవాళ్ళు ఉంటారు. వాళ్లకు ఏదో చేస్తారు, కుట్టు మిషన్లు వస్తాయి కదా అని చెప్పి, అది కూడా నాసిరకం కుట్టు మిషన్లు. ఇరవై మూడు వేల రూపాయలు ఒక కుట్టు మిషన్ ఉంటే ఇప్పుడు నాసిరకమైన కుట్టు మిషన్ వచ్చేసి ఏడు వేల రూపాయలు కుట్టు మిషన్ ఇస్తా ఇస్తారంట. అది ఎంతమందికి ఇస్తారనేది తెలియట్లేదు. కుట్టు మిషన్ అనే వాళ్ళు వచ్చేసి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్లో కనీసం ఆ మహిళలు, పేద మహిళలకు వాటర్ సప్లై కూడా లేదు. కనీసం ఒక కాఫీ ఇచ్చి స్నాక్స్ ఇచ్చి ఏదైనా చేస్తారంటే వాటర్ కూడా సదుపాయం లేదంట. ఆ కుట్టు మిషన్లో పేదవాళ్లకు కూడా ఇచ్చేదానికి కత్తెర్లు, పెన్సిళ్ళు, స్కేళ్ళు అవి కూడా వాళ్ళే తెచ్చుకోమని చెప్పినారంట. కుట్టు మిషన్ కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మీరే ఇవ్వాలి కదా, ఎందుకు ఈ ప్రభుత్వం ఇలా చేస్తాంది? chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ అన్నారు, ఒక పథకం చేయలేకపోయినారు. ఆ మహిళలు, పేద మహిళలు కుట్టు మిషన్ ఇస్తే వాళ్ళ ఇండ్లల్లో ఉన్న కుట్టుకుంటారు కదా, అది కూడా స్కామ్ చేసుకొని రెండు వందల ముప్పై ముప్పై కోట్లు స్కామ్ చేసినారు. ఇది ఏమన్నా పద్ధతిగా ఉంటుందా chandrababu నాయుడు గారు? పేదలు పేద మహిళల నోర్లు కూడా కొట్టేస్తే మీకు ఏమొస్తుంది? అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీసీలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు సీఎంగా ఉన్నప్పుడు ఒక్క ఒక్క బీసీలకు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఖాతాలో వేసిన వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు కూడా అలా చేశారు. ఇప్పుడు మీరు మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ చేయలేకపోయినారు. బీసీల నోర్లు కొట్టు కుట్టు మిషన్లు నోరు కొట్టి స్కామ్ చేసుకొని నూట అరవై ఏడు కోట్లు మీ ఖాతాలో వేసుకున్నారు. ఇది పద్ధతేనా chandrababu నాయుడు గారు అని అడుగుతున్నాము. ఇది పద్ధతిగా లేదు chandrababu నాయుడు గారు. ఒక సీఎంగా ఉన్నప్పుడు మీరు చేయాల్సింది పేదలకు కానీ మీ ఖాతాలో డబ్బులు ఖజానాలో వేసుకోవడం అనేది ఇంత దారుణమైన chandrababu నాయుడు గారిని ఎప్పుడూ చూడలేదు. అబద్ధాల హామీలతోనే వస్తాడు chandrababu నాయుడు గారు. ఎప్పుడు వచ్చినా అబద్ధాల హామీలతోనే వచ్చినప్పుడు ఆ పేద మహిళల కన్నా ఏమైనా చేస్తారా అంటే ఆ పేద మహిళల నోర్లు కూడా కొట్టుకొని మీ ఖాతాలో వేసుకోవడం ఏమిటి? ఈ దీనికి పవన్ కళ్యాణ్ గారు నోరు తెరవడ తెరవకపోవడం ఏమిటి? పవన్ కళ్యాణ్ గారు మీకు కూడా చేరుతా ఉంది ఈ దీని మీద ఆ నూట అరవై ఏడు కోట్లలో మీకు సగం వాళ్ళకి సగం పంచుకుంటా అన్నారు తప్ప మీరు ఎందుకు నోరు ఎత్తడం లేదు chandrababu నాయుడు గారు? పేదల మహిళలు నోర్లు కొడితే పుట్టగతులు ఉండవు, అది తెలుసుకోండి. మీరు కూటమి ప్రభుత్వాన్ని తెలుసుకోమని అడుగుతున్నాను. పుట్టగతులు ఉండవు chandrababu నాయుడు గారు. పేద మహిళలు కుట్టు మిషన్లన్నా పంపిణీ చేస్తారా, అది ఎంతమందికి చేస్తారా అనేది తెలీదు. ఇంకపోతే మైనార్టీల కంటే ఈసారి మైనార్టీలకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళ నోళ్ళల్లో కూడా స్కాములు చేసుకొని ఎంత సంపాదించాలనుకుంటున్నారు ఏమో మాకు కూడా పే మాకు కూడా తెలియటం లేదు. chandrababu నాయుడు గారు చేస్తే పేదలకు ఈ నవరత్న చేస్తే పేదలకు సూపర్ సిక్స్ అనేది చేయండి, లేకపోతే chandrababu నాయుడు గారు మీరెందుకు ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిందా అని పేదలంతా ఇప్పుడు అల్లాడుతున్నారు. chandrababu నాయుడు గారు దయచేసి మీకు చెప్తున్నాము, దిగిపోనన్నా దిగిపోండి. మా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి పథకం నెరవేరుస్తాడు చంద్రబాబు chandrababu నాయుడు గారు, అది తెలుసుకోండి. ముందు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు రోడ్లోకి రండి, మీరే రండి, మీ పరిపాలన ఎలా ఉందో పేద మహిళలు చెప్తారు, ప్రతి పేద మహిళలు చెప్తారు. కుట్టు మిషన్లలోనే ఇంత స్కామ్ జరిగింది, మరి ఎన్నెన్ని స్కాములు చేసుకొని ఎంతెంత డబ్బు దన్నుకుంటున్నారో, ఎందుకు ఇలా చేస్తా అన్నారని chandrababu నాయుడు గారిని వేడుకుంటున్నాము.